మీ ఇంటికి ఎప్పుడైనా కాళ్ళజరి వచ్చిందా? ఒకవేళ ఇంటికి కాళ్ళజరి వస్తే అది దేనికి సంకేతం? మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? ఇంటికి కొన్ని రకాల జంతువులు, పక్షులు, కీటకాలు వస్తూ ఉంటాయి. ఇంటికి వచ్చే కొన్ని రకాల కీటకాలు, జంతువులు, పక్షుల ద్వారా జరగబోయే వాటి గురించి ముందుగానే తెలుసుకోవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంట్లో ఎక్కువగా సాలెగోళ్ళు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. అలాగే ఇంటికి తరచుగా పాములు వస్తూ ఉంటే ఆ ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని, వారు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలని సంకేతం. అంతేకాకుండా ఇంట్లో ఎక్కువగా చెదపురుగులు గనక ఉంటే ఐశ్వర్య హాని కలుగుతుందని అర్థం. ఇంట్లోకి గబ్బిలం ప్రవేశించడం కూడా అంత మంచిది కాదు. ఇలా జరిగితే ఆ ఇంట్లోని వారు త్వరలో కష్టాలు ఎదుర్కోబోతున్నారని సంకేతం. అలాగే ఇంట్లోకి కాళ్లజర్రి వస్తే అందరూ భయపడుతూ ఉంటారు. కాళ్లజర్రి ఇంట్లోకి రావడం శుభసూచకంగా శాస్త్రాలు చెబుతున్నాయి. త్వరలో ఆ ఇంటి సభ్యులకు ఏదో మంచి జరుగుతుంది అనడానికి దీన్ని సంకేతంగా భావించాలి. త్వరలోనే ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పు రావడం లేదా ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం వంటివి జరుగుతాయి. ఇంటికి వచ్చే కొన్ని రకాల కీటకాలు మరియు పక్షులు మనకి తెలిపే సంకేతాలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మమ్మల్ని ఫాలో చేయడం అసలు మర్చిపోవద్దు.